మచిలీపట్నం మండల ఎలక్ట్రికల్ డి ఈ గతంలో తన ఫేస్బుక్ లో మంత్రి పవన్ కళ్యాణ్, సీఎం చంద్రబాబుపై రాజకీయంగా దూషణలకు దిగారు. ఈ క్రమంలో బుధవారం ఎలక్ట్రికల్ డిఈని జనసేన నేతలు ముట్టడించారు. ఆయనతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఫోటోలకు పాలాభిషేకం చేయించారు.
ఈయన ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి మచిలీపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం ఎలక్ట్రికల్ డి ఈ. ఈయన గత ఐదు సంవత్సరాల నుండి పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి, లోకేష్ గారి గురించి, జస్టిస్ చలమేశ్వర్ గురించి అనుచిత వ్యాఖ్యలు మనం ఈ పేపర్లో అన్ని ప్రింట్లను తీసుకొచ్చాం. అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈయన ఎప్పుడు దొరుకుతాడని మేము చూస్తున్నాం. ఈ రోజున ఆయన ఇంటికి వచ్చి గాంధీవాదంగా ఆయన్నేమనుకోకుండా ఈ పోస్టులు ఎందుకు పెట్టారంటే నేను తెలియక పెట్టానంటే అమాయకుడిగా మాట్లాడుతున్నాడు. డిఈ ఆయన ఎలక్ట్రికల్ డి ఈ. ఈ ఈ విధంగా ఎవరు పెట్టినా కూడా, ఎక్కడ పెట్టినా కూడా ఎవరిని క్షమించేది లేదు. మా పవన్ కళ్యాణ్ గారి గారి గురించి కానీ, చంద్రబాబు గారి గురించి కానీ, ఎవరి గురించి అయినా సరే ఎక్కడ పెట్టినా కూడా ఆయన అంత ముందు రెండు మూడు సార్లు చెప్పుంటాం మేము. చెప్పినా కూడా ఆయన ఫోన్లో ఇప్పుడు వరకు డిలీట్ చేయాల చేయకోకుండా ఈ చూడండి, చంద్రబాబు చంద్రబాబు గారు జైలుకి పోతే రోడ్డు మీద దొర్లాడిన పావలాగాడు. ఇదండి పెట్టేది పోస్టులు. ఇట్లా ఇట్లా రకరకాల పోస్టులు. ఎలా పావలాగా మీ అన్న చేస్తే సంసారం, జగనన్న చేస్తే వ్యభిచారమా? అయినా ఇది జగనన్న ఇల్లు కాదురా, ప్రభుత్వ భవనం. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి ప్రజలు కట్టే ట్యాక్సులు తీసుకుంటూ ఉండి ఆయన ఈ విధంగా వ్యాఖ్యలు పెడతాం. అట్లాగే ఇటువంటి వారు ఎవరైనా సరే ఎక్కడున్నా ఎక్కడున్నా సరే వదలపెట్టకుండా జన సైనికులు వాళ్ళు తాట తీస్తామని తెలియజేస్తూ, ఇంకొకసారి ఈ డి గారిని ఎప్పుడైనా మాని ఇట్లాంటి వ్యాఖ్యలు మాని ఉన్నాయని డిలీట్ చేసి చెప్పాలని చెప్పి చెయ్యాలని చెప్పి కోరుకుంటూ ఆయనతో పాలాభిషేకం చేయడం జరిగింది. ఆయన క్షమించమని చెప్పమంటే ఎంతో బాధపడి నేను అర్జెంటు టాయిలెట్కి వెళ్ళాలని పైకి వెళ్ళిపోయాడు ఆయన. ఆయన హెల్త్ రీత్యా ఆయన వదిలేసాం, లేకపోతే మామూలుగా అయితే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రాబోయే కాలంలో కానీ గతంలో కానీ ఎవరన్నా పెట్టుంటే డిలీట్ చేయండి. ముండా కొడుకులారా, మీరు ఎక్కడ ఎక్కడున్నా కూడా ఇట్లా రోడ్డు మీద లాక్కొచ్చి తంతం జరుగుద్ది.